Wish you happy new year 2020. కొత్త సంవత్సరం వచ్చేసింది. ముఖ్యంగా 2020 అనేది అందరూ ఎదురు చూస్తున్న సంవత్సరం. ఈ సంవత్సరంలో మనం నేర్చుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. కలల్ని కనాలి. మన కలల్ని నిజం చేసుకోవడానికి మనమే ప్రయత్నం చేయాలి. అనేక మంది ఇతరుల కలల గురించి ఆలోచిస్తుంటారు. ఇతరుల కలల్లో భాగస్వామ్యం అవుదాం అనుకుంటారు. ఇతరుల డ్రీమ్స్ని నెరవేర్చడానికి వీళ్ళు కృషి చేస్తుంటారు. దానికి మించి అందరి జీవితాల్లో బతకాలని ట్రై చేస్తుంటారు. కానీ మనిషి జీవితం ఒక విశిష్టమైనది. మన కల నెరవేర్చుకునే అవకాశం చాలా అరుదుగా మనకే వస్తుంది. దయచేసి ఎవరికి వాళ్ళు వాళ్ళ డ్రీమ్స్ ఏంటో తెలుసుకుని, వాళ్ళ లక్ష్యాలు ఏంటో తెలుసుకుని, వాళ్ళ లక్ష్య సాధన ఏంటో తెలుసుకుని ముందుకు సాగటం మంచిది. జీవితంలో అరుదైన అవకాశాలు, ముఖ్యంగా ఏదైనా సాధించే అవకాశం, ఇతరులకు ఏదైనా చేసే అవకాశం, అంతకు మించి ముందుకు అడుగు వేసే అవకాశం చాలా అరుదుగా వస్తుంటాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం మన చేతుల్లో ఉంది. ఈరోజు ఈ గంట మన చేతిలో ఉంది. ఈ క్షణం నుంచి ప్రతి ఒక్కళ్ళు అనుకోండి, ఈ సంవత్సరం 2 ఏళ్ళు 3 ఏళ్ళు మన జీవితంలో మనం ఒకటి సాధించేదాకా పూర్తి స్థాయిలో డిసిప్లైన్డ్గా, పంక్చువల్గా, అంతకు మించి పూర్తి స్థాయిలో కమిటెడ్గా ఉందామని. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కలలు కంటారు, కానీ పక్క వాళ్ళ కల నిజమైనప్పుడు మన కల ఎందుకు కలదని ఆలోచిస్తారు. కానీ ఆ కల కోసం, ఆ కళను నిజం చేయడం కోసం మనం ఎంత కృషి చేసాం, దాని వెనకాల మన పట్టుదల ఎంత ఉంది, ఎంత ముందుకు పోరాడాం, ఎంత ముందుకు పోయాం, ఇది ఆలోచించుకోవాలి. ఈ విజన్ 2020 లానే విజన్ 2025 వస్తుంది, విజన్ 2030 వస్తుంది. కరెక్ట్గా 10 ఏళ్ళకి 2020 నుంచి 2030 వరకు మన జీవిత ప్రస్థానం ఎలా ఉండబోతుందో ఈ రోజున రాసి పెట్టుకోండి. మీరు అనుకున్న విధంగానే మీ జీవిత ప్రస్థానం ఉండాలి. ముఖ్యంగా మీ జీవితం మీ చేతిలోనే ఉండాలి. 2030 నాటికి మీరేమవుదాం అనుకుంటున్నారో ఈరోజే రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా అదే అయి తీరుతారు. ఒక 10 ఏళ్ల ప్రణాళిక వేసుకోండి. 2 ఏళ్ళలో ఏమవ్వాలి, 5 ఏళ్ళలో ఏమవ్వాలి, 10 సంవత్సరాల్లో ఏమవ్వాలి అని. ఒక 10 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుని 2020 నుంచి ఒక్కరోజు కూడా నేను వేస్ట్ చేయలేదు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయలేదు, నా లక్ష్యం కోసం పరిగెడుతూనే ఉన్నాను అని మీకు తృప్తి మిగిలితే నిజంగా మీరు సక్సెస్ అయినట్టే. కాబట్టి ఈ రోజున ఈ క్షణంలో మీ పైన మీరు ఒక ఓత్ తీసుకోండి. ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి వచ్చే 10 సంవత్సరాల పాటు నేను జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఎటువంటి ఛాలెంజెస్ వచ్చినా ఎదురెత్తానని, ముందుకే వెళ్తానని, అక్కడే ఆగిపోనని, వెనక్కి తిరగనని, మడమ తిప్పనని గట్టిగా మీకు మీరే ఒట్టేసుకోండి. ఏ విధంగానూ ధైర్యం తగ్గకుండా పోరాడండి, ఏ విధంగానూ వెనకాడకుండా పోరాడండి. 2020 ఈ సంవత్సరం చూసే అవకాశం మనకు మాత్రమే వచ్చింది. ఈ సంవత్సరం నుంచి 2030 వరకు మనలో ఉన్న శక్తిని, యుక్తిని, కష్టాన్ని, స్వీయ శక్తిని నమ్మండి. ఖచ్చితంగా ముందుకెళ్తారు. ఇక్కడ మాత్రం ఆగిపోకండి, ఇలా మాత్రం ఆగిపోకండి, ముందుకు వెళ్తూనే ఉండండి. అండ్ ఈ న్యూ ఇయర్లో 365 రోజులు ప్రతిరోజు మీరు ఏం చేశారో ఎంచుకోండి. ప్రతిరోజు ఏం సాధించారో, ఎంత ముందుకెళ్లారో గుర్తుంచుకోండి. ప్రతిరోజు హ్యాపీగా ఉండండి. ఏదో పోగొట్టుకున్నట్టు మాత్రం ఉండొద్దు, ముందుకు వెళ్తూనే ఉండండి. అండ్ హ్యాపీ న్యూ ఇయర్ అంటే జనవరి 1 రోజు హ్యాపీగా ఉండటం మాత్రం కాదు, 365 రోజులు తృప్తిగా ఉండటం, మనం అనుకున్న లక్ష్యాన్ని కొంత దగ్గరికి వెళ్ళటం, 10 ఏళ్లలో మనం ఎలా ఉండాలో దిశానిర్దేశం చేసుకోవడం, 20 ఏళ్ళ తర్వాత ఎలా ఉండబోతున్నామో ఇప్పుడే పునాది వేసుకోవడం. ఇది మర్చిపోయి న్యూ ఇయర్ వచ్చేసింది అనుకోకండి. మనకు వచ్చింది 2020 జనవరి 1. మనం ఈరోజు నుంచి కొత్త ఉత్సాహంతో, కొత్త రక్తంతో పోరాడదామని ఆలోచించండి, ఆశించండి, పోరాటం మొదలుపెట్టండి. Again I wish you a happy new year 2020.